లోపలికి లేచు, ఆయన రాజు.
కర కర ఇటులేవా
కుర్చేసి కూర్చోాలి గాడి సైడ్.
కుర్చీ.
నువ్వేం
నేనే మేచాను, నేను రాకుండా మేచాను. నేను నేను రాకుండా నలుగురు పంపిస్తాను. నేను
అందరికి వేసినా చూపిస్తాను.
తీస్తాను.
పాడా అని చెప్పురా నాయన.
ఇప్పుడు పాడి లొల్లి కాదు మళ్ళా.
నేను కొట్టవా.
జై మల్లికార్జున స్వామి వారికి జై. భ్రమరాంబ మాతాకు జై.
నరసింహ కాక లేవా? నరసింహ కాక ఎక్కడ? మోత నరసింహ.
వేసుకున్న వాళ్ళు జర
ఏ నందు గిరా శివనందు రావు.
ఇల్లే లేడేమో ఆయన.
ఓరి ఓరి మీరు మీరు వరి రమే.
సత్యనకు
పోను వారు ఏంగే పో జంగే తాత వదులుకో వదులుకో సతన కట్టు వదులుకో.
సత్యనకే అట్లా వెళ్ళిపోని
నువ్వు
నువ్వు సతన వదులుకో, కప్పినాక వదులుకో.
సత్యనకేసి అట్లా ఎక్కి జరుగురు మెల్లగా.
వాళ్ళిద్దరు వాళ్ళిద్దరు
అట్లా ఇంక జరిపో మెల్ల అశోక్
అశ్వరాన్ని డబ్బులు పంపించేసి
పో పో
అరే చిన్న చిన్న పిల్ల.
డైరెక్ట్ ఫోటో
లోపలికి లోపలికి.
అరే బుడ్డోడు
గుడ్డోడు ఇప్పుడు ఏమవుతుంది?
గుడ్డోడు రాడు.
గుడ్డోడు వచ్చినప్పుడు నేను కప్తాను నేను.
కాదు, మోత నరసింహ ఎక్కడ? మోత నరసింహ పిలు. రమ్మని ఇక్కడ. అరే ఆయన విడిచిపెడతారా ఇట్లా?
అసలు ఆయన ఆది పురుషుడు ఆయన్ని మనకు
ఏ ఉత్తలకు సరిపో అందరు, ఉత్తలకు అందరు సరిపో, వాళ్ళతో సరిపో.
కల్పన కప్పని. ఓకే.
అరే పంతులు గౌరవంతో వేసాం తీసుకోవాలి నాయన, నాకేం పని. మళ్ళీసారి చెప్పిన పెళ్లి కావాలని చెప్పి పంపిస్తాను. పోయినసారి తిరుపతి ముద్దు
ఇవంటే మాకు ఎంతో ప్రేమ.
అంతే కదా.
నాటకం ఆడినా వారి కళలకు, వారి యొక్క కళా నైపుణ్యానికి వారి గౌరవం ఇవ్వాలని చెప్పేసి మరి గత ఐదు సంవత్సరాల నుంచి కూడా చేసిన కార్యక్రమం. అందులో భాగంగానే ఈరోజు మల్లికార్జున స్వామి నాటకం సందర్భంగా నిద్రం రాజు యాదవ్ గారు మరి కళాకారులకు సన్మానం చేసినందుకు ఒకసారి పెద్ద ఎత్తున గట్టిగా చప్పట్లు అందరూ కొట్టాల్సిపోతున్నారు, కింద వాళ్ళు కళాకారులంతా కూడా. దాంతో పాటుగా ఆర్థిక సాయం ఇవాళ పట్ల ఏ చిన్న కార్యక్రమం తీసుకున్నా మీ అందరూ తెలుసు. మరి ఇంత పెద్ద నాటకం సుమారుగా డెబ్బై నుంచి ఎనభై లక్షల రూపాయలు కావచ్చు. ఇక్కడ డ్రామా ఆర్టిస్టులకు కావచ్చు, మేకప్ కావచ్చు, అన్నిటికి సంబంధించి లక్ష రూపాయలు కడతాయి కాబట్టి అందులో భాగంగానే మరి పదిహేను నూట పదహారు రూపాయలు నిద్రం రాజు గారు ఇచ్చింది కాబట్టి నాటకానికి మరి మీ యొక్క భజన మండలి తరఫున కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మరొకసారి అభినందనలు చప్పట్లు కొట్టవలసింది కూడా మీ అందరూ విజ్ఞప్తి చేస్తున్నాం. ఇంకా దాతలు ఎవరైనా కూడా మన కళలను బతికించుకోవాలి, మన సాంప్రదాయం, మన సంస్కృతిని, హిందూ ధర్మాన్ని కాపాడుకోవాలి. చాలా టీవీలు, సెల్ ఫోన్లు అయినాయి కాబట్టి చాలా మంది వస్తలేరు. మన చిన్నప్పుడు ఆటలాడుతుంటే ఇక్కడ చాలా మంది కూడా ఇక్కడ వందల సంఖ్యలో కింద కూర్చొని ఒక నాటకం చూసేవాళ్ళు. కాకపోతే ఏంటంటే నేను తక్కువ, నేను ఎక్కువయ్యాను. కనీసం ఈ రేపు ఎల్లుండి ఉంటుందో ఒక రోజు ఉంటుందో తెలియదు. ఎంతో కష్టపడితే కానీ ఈ యొక్క నాటకం రూపుదిద్దుకోదు. దానికి పంతులు ఉంటాడు, హార్మోనిస్ట్ ఉంటాడు, దానికి సంబంధించినటువంటి అంతా వ్యవసాయదారులే, అందరూ పనిచేసుకునే వాళ్ళే. మన సాంప్రదాయం, ధర్మాన్ని కాపాడుతున్నటువంటి కళాకారులను ప్రోత్సహించాలి. మన పిల్లలకు భావి తరాలకు చెప్పాల్సిన బాధ్యత మన పని కాబట్టి మరి రేపైనా గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు అందరూ కూడా, మహిళలు, యువకులు, ఎవరు గ్రామ భక్తులు అందరూ కూడా ఎక్కడున్నా కూడా ఇక ముగింపు కార్యక్రమాలు కూడా పెద్ద ఎత్తున వచ్చి కూడా కళాకారులకు కూడా సపోర్ట్ చేయాల్సిన బాధ్యత మన పైన ఉంది. మన అందరూ తెలుసు, మల్లికార్జున జాతర పోతాం, చిన్నకేశ్వరం జాతర పోతాం, అన్ని పోతాం. కానీ ఆ నాటకం చేసినప్పుడు వాళ్ళు టీవీలో మనం చూస్తాం, ఆశలు చేసినప్పుడు చూస్తాం. అది కాదు, నాటకం ఆడేటప్పుడు నాటకం చూడాలి.
చప్పట్లు కొట్టే.
వాళ్ళ చరిత్ర తెలుసుకున్నప్పుడే మన పూర్వీకులు మనకు అందించారు కాబట్టి ఇలా చరిత్ర నాటకం ఆడుతున్నాం. ఇలా మన ఊళ్ళో కొన్ని వందల సంవత్సరాల నుంచి కూడా ఒక నలభై యాభై సంవత్సరాల నుంచి చిన్నప్పుడు గ్రామం ఈ యొక్క వేదిక మీద చాలా నాటకాలు చూసినాం. మీ అందరూ కూడా ఈ నాటకాలు పెద్ద ఎత్తున ప్రోత్సహించి వచ్చే సంవత్సరం కనీసం రామాయణం కూడా ఆడవలసిందిగా కూడా ఇక మరి మాస్టర్ గారిని కోరుతున్నాం. దానికి కూడా నా వంతు సహకారం కూడా ఉంటది. మరి రాజుగారు ఎలా వారు సన్మానం చేసి వేదిక పైన ఈ కళాకారులకు ఏం కోరుకోరు, వాళ్ళు చప్పట్లు కోరుకుంటారు, సన్మానాలు కూడా కోరుకుంటారు, చప్పట్లు కోరుకుంటారు. కాబట్టి మనం సన్మానం చేయాల్సిన బాధ్యత మనకు ఉంటుంది. కాబట్టి మరి ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి కళాకారునికి, ముఖ్యంగా మాస్టర్ గారికి, హార్మోనిస్ట్కి, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి పాత్రధారికి కూడా నేను పేరు పేరు ధన్యవాదాలు, సీనియర్ కళాకారులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంత మంచి కార్యక్రమం తీసుకున్న అభినందనలు తెలియజేస్తూ, వచ్చే సంవత్సరం కూడా మహాభారతము, రామాయణము, ఏవైతే యక్షగానాలు ఏమున్నా కూడా ఒక కార్యక్రమంలో తీసుకుని కూడా మన ధర్మాన్ని, మన యొక్క చరిత్ర కూడా తెలియాల్సిన బాధ్యత ఉందనేసి మరొకసారి మీ అందరికీ అభినందనలు తెలియజేస్తూ ఈ యొక్క డ్రామా కూడా సంపూర్ణంగా కూడా రూపుదిద్దుకోవాలని పూర్తి చేసుకోవాలని కోరుకుంటూ మరొకసారి రాజారావు గారికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, నేను కూడా మేము పదహారు పదివేలు నూట పదహారు రూపాయలు నేను ఒప్పుకున్నా, మా మిత్రుడు ఒప్పుకున్నాడు. అది కూడా రేపు కూడా అందిస్తాను మీకు కూడా. మరొకసారి ఏమున్నా మేము ముందుంటామని కూడా మీకు తెలియజేస్తూ, మరొకసారి మీ అందరి శుభాభినందనలు తెలియజేస్తూ, అందరికీ మల్లికార్జున స్వామి యొక్క ఆశీస్సులు, ఈ హనుమంతుడి యొక్క ఆశీస్సులు, మహాశివుడు ఆశీస్సులు, ఇక్కడ ఉన్నటువంటి మన చెన్నకేశవ స్వామి ఆశీస్సులు కూడా ఉండాలని చెప్పేసి, బొడ్రాయి ఆశీస్సులు మీకు ఉండాలని కోరుతూ మరొకసారి అందరు నమస్కారం తెలియజేస్తూ, జై బోలో హనుమాన్ మహారాజ్ కి, మల్లికార్జున స్వామి వారికి.
మహాశైలారా,
మైకు మైకు
మహాశైలారా, నేడు మన చంద్రదాన గ్రామములో చంద్రధన గ్రామములో మల్లికార్జున నాటకంలో మన మన పిల్లలు అంటే మన పిల్లలు కాదు, మీ పిల్లలు డ్రామా వేస్తున్నారు. కనుక వారికి సహాయార్థమయ్యి యాదవ్ రాజు రాజు యాదవ్ గారు పదివేల నూట పదహారు రూపాయలు చందగా సమ సమర్పించి ఉన్నారు.
చప్పట్లు కొట్టుర్రి.
తర్వాత ఆట బాలులకు కూడా సన్మానం అంటే శాలువలు కప్పి సన్మానం కూడా చేసి ఉన్నారు. కనుక దయచేసి ఈ యొక్క మల్లికార్జున స్వామి భ్రమరాంబ తల్లి ఎల్లవేళలా ఆ రాజు యాదవ్ గారికి ఎల్లవేళలా వారికి కృపా కటాక్షములు వీక్షించగలరంటని చెప్పి మరి మరి ఆ యొక్క దేవుని ప్రార్థించుతున్నాము. జై మల్లికార్జున స్వామి.
మల్లికార్జున స్వామి వారికి జై.
భ్రమరాంబ మాతాకి జై.